ఆటోనో లేకపోతే కారో కాదు, చల్లగా కూర్చోనికి మనం. ఆటోలో ఏసీ ఉండకపోయినా కానీ నీడైతే ఉంటుంది. ఇక ఆ కార్లో అయితే ఏసీ ఉంటుంది, మన బైక్ అదే ఉండదు, నీడ ఉండదు, ఏసీ. దగ్గర 16 కిలోమీటర్లు ఇంటికి వచ్చినాం. ఎండ మాత్రం దుల్లు తీర్చేస్తుంది. మళ్ళీ ట్రాఫిక్లా సుర్రం అంటుంది ఎండ. ఇప్పుడు కనబడుతుందా మీకు? ఇక్కడ కెమెరాలో వీడియోలో చూపించకపోతున్నాం కానీ వేడి మాత్రం ఎట్లుంది తెలుసా? వేడి డబ్బాలో వేసి ఉడకబెట్టినట్టుంది. అంటే గంటకి 50 రూపాయలు. నిన్నే అనుకుంటే నిన్న కంటే పెద్ద రచ్చ రచ్చ ఉంది అలా.
బైక్ ట్యాక్సీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకునే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. వీడియోని మొత్తం చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. గుడ్ మార్నింగ్ హైదరాబాద్ రైడర్స్. మీకు టైం 5:04 అవుతుంది. మార్చ్ 20 పొద్దున పొద్దున మనం స్టార్ట్ చేద్దాం. ఊబర్ ర్యాపిడో ఆల్రెడీ స్టార్ట్ చేసేసిన వీడియో స్టార్ట్ కాకముందే. ఊబర్ అలా కూడా వేసేద్దాం. మనము నిన్న షార్ట్లో రైట్లు కొట్టినాం కదా, షార్ట్ రైట్స్ కొట్టి బిస్కెట్ అయిపోయినాం. కాకపోతే అట్లా కూడా 1200 వచ్చింది అనుకో. లాస్ట్ మన రాత్రికి మనం ఒక 3 పెద్ద పెద్ద రైట్లు కొట్టినాం. 800 రూపాయలు, 800 చిల్లర, 900 ఏమో షార్ట్లు వచ్చిండే, 300, 350 రూపాయలు మన రైట్లు కొట్టినాం లాంగ్. మనకి ఓలా కూడా స్టార్ట్ అయిపోయింది. ఊబర్ కూడా స్టార్ట్ చేద్దాం. మనకి లాంగ్ రైడ్స్ బెటర్ అబ్బా. Uber 4.5 change your Uber app language. అబ్బా చూడు మొదలుపెట్టిన మళ్ళీ ఊబర్ 3 కిలోమీటర్ పికప్, 11 కిలోమీటర్ డ్రాప్, 100 రూపాయలు అంట, 102 పొద్దున పొద్దున. సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకేం చెప్దాం అనుకున్నా, పెట్రోల్ ఇంకా రిజర్వ్ రాలేదు, పెట్రోల్ ఓపియాలి. ఓకేనా, కంటిన్యూ చేస్తుంటాను, చూస్తుండండి, మళ్ళీ పెడతా.
టైం చూడండి 11 గంట అవుతుంది. పొద్దున 5 గంటలకైతే స్టార్ట్ చేసాం మనం. అంటే ఎంత, 8 గంటలు అయినట్టు ఆల్మోస్ట్ 15 నిమిషాలు తక్కువ సరేనా. ఇప్పుడు ఎడికెళ్ళి మనం గచ్చిబౌలి నానక్రామ్గూడ మైహోమ్ అవుతారు తెలుసు కదా, ఓవరాల్ మీకు లాడికెళ్ళి దగ్గర దగ్గర 16 కిలోమీటర్లు ఎంటీకి వచ్చినాం. ఈ ఎంటీగా అనేది కామన్ అవి అవుతూనే ఉంటాయి. 16 కిలోమీటర్లుగా 25 కిలోమీటర్లు కూడా ఎంటీకి వస్తాం ఒక్కోసారి. ఇప్పటికైతే మనకి ఎర్నింగ్ ఎంత అయిందో చూపిస్తా చూడండి. నిన్నే అనుకుంటే నిన్న కంటే పెద్ద రచ్చ రచ్చ ఉంది అలా. ఇక చూడండి కనిపిస్తుందా, ఊబర్లో 378, ర్యాపిడోలో 97, ఓలాలో అయితే ఏం కాలేదు. ఊబర్ది 30 రూపీస్ కట్ అయిపోతుంది కాబట్టి ఎంత 348, ఇది 97, ఇది 100 అనుకుందాం, 448 అయింది. 8 గంటలకి 448 రూపాయలు, అంటే గంటకి 50 రూపాయలు అట్లా ఉంటుంది అనమాట. బైక్ ట్యాక్సీతో మామూలుగా ఉండదు. నిన్న చిన్న చిన్న రైడ్లు కొట్టినాము, అవి సరిపోతలేవు అనుకుంటే ఇలా పెద్ద రైడ్లు కొడదామంటే బిస్కెట్ అయింది. ఈ 378 కూడా ఇప్పుడు రెండు ఒకటిసారి పడ్డాయి కాబట్టి ఒకటిసారి అంటే మంచి అదే. ఒకటేమో మాదాపూర్ పడ్డది, మళ్ళీ మాదాపూర్లో డ్రాప్ చేయగానే పక్కనే 100 మీటర్ల డిఫరెంట్ నుంచి గచ్చిబౌలి పడ్డది.
ఎంత అదొక పోయేటప్పుడు 140 రూపాయలు, అరకిలో 120 రూపాయలు. మనకు ఆల్మోస్ట్ అవే అయినాయి. లేకపోతే ఇంకా అంతే, ఇక ఏమి ఉండకపోతుండే. ఇక గచ్చిబౌలి నుంచి అయితే ఉట్టికి వచ్చినాం మనం. 8 గంటలకి 450 రూపాయలు. ఎట్లుంటుంది అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాదు, చాలా చాలా ఉంటుంది ఇట్లా. మనకు 2000 అయ్యేది వారంలో ఒకటి రెండు రోజులు అవుతుందేమో కానీ మిగతా అంతా ఇట్లనే ఉంటుంది. ఎండ ఎండ మాత్రం దుల్లు తీర్చేస్తుంది. మళ్ళీ ట్రాఫిక్లా సుర్రం అంటుంది ఎండ. చూడు కనబడుతుందా మీకు? ఇక్కడ కెమెరాలో వీడియోలో చూపించబోతున్నాం కానీ వేడి మాత్రం ఎట్లుంది తెలుసా? వేడి డబ్బాలు వేసి ఉడకబెట్టినట్టుంది. అట్లుంటుంది బైక్ ట్యాక్సీ మామూలుగా కాదు. ఇది ఆటోనో లేకపోతే కారో కాదు, చల్లగా కూర్చోనికి మనం. ఆటోలో ఏసీ ఉండకపోయినా కానీ నీడైతే ఉంటుంది. ఇక ఆ కార్లో అయితే ఏసీ ఉంటుంది, మన బైక్ అదే ఉండదు, నీడ ఉండదు, ఏసీ ఉండదు. ఇక ఇట్లా ఎప్పుడైనా చెట్టు నీడలు మీకు అక్కడ చూపిద్దాం అనుకునే నాకు కుదరలేదు వీడియో దీనికి. కానీ గచ్చిబౌలిలా చెట్టు దగ్గర కారు ఇట్లా మనిషి నిలబడేంత జాగుంది అంతే. బండి కూడా సగం పాపం ముంగట టైర్ బయటకు ఉంది, వెనక టైర్ బయటకు ఉంది. నేను ఎంత నిలబడినో అంత ఉంటుంది అంత గాలి, నీడ. ఆడ ఆగిన కొద్దిసేపు ఆగి ఆగి మళ్ళీ వచ్చేసిన గమ్మున. ఇక టోలీ చౌకి వాటన్నిటి గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు కదా. ట్రాఫిక్ టోలీ చౌకి, లక్డీకాపూల్, మెహదీపట్నము, మాసబ్ ట్యాంకు సుమ్ము సుమ్ము అన్నది. కాబట్టి ఇప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు ఈ టైంలో మధ్యాహ్నం టైంలో మ్యాప్లో ఓపెన్ చేసి చూస్తే మీకు అర్థమైపోతుంది మీరు ఉన్న దగ్గరికి వెళ్ళిపోతే. ఓకే, ఇది ప్రస్తుతానికైతే ఈరోజు మార్నింగ్ ఉన్న సీజను. ఈరోజు నైట్ చూద్దాం, మరి కొంచెం లేట్ కొడదాం, ఎందుకంటే డబ్బులు కావాలి కాబట్టి, పైసలు చేయాలి కాబట్టి కొట్టాలి. వెళ్ళిపోయాం ఇప్పుడు ఇక. Okay, subscribe, thank you.